హలో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే మనమైతే కాళేశ్వరం పోతున్నాము ఉసుకేకి, బండ్లో పోతున్నాం సిక్స్టీన్ టైరు. ఎవరైనా మన వీడియో చూస్తే ఫస్ట్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకోటి మన స్కిప్ చేయకుండా వీడియోలు చూడాలి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొడితేనే మా వీడియోస్ మీకు వస్తాయి అన్నట్టు. నైట్లో కొంచెం ఏం కనిపిస్తుంది. ఇప్పుడైతే అన్న నడిపిస్తుండు, ఇప్పటిదాకా నేను తోలినా ఇప్పుడు అన్న నడిపిస్తుండు. ఇప్పుడైతే మనం జగిత్యాలలో ఉన్నాము, ఆర్మూర్ టు కాళేశ్వరం. ఇయో ఫ్రెండ్స్, మనమైతే జగిత్యాల వచ్చినాము. ఈ జగిత్యాల నుంచి పెద్దపల్లి పోయే రోడ్ సైడ్ పోవాలా మనము ఇప్పుడు ఉసుకే. అక్కడికి వెళ్ళి ఇంకోటి దాని పేరు గుర్తుకొస్తలే, నేను చెప్తా. పెద్దపల్లి దాటిన తర్వాత వెళ్ళాలా అన్న అన్నవరం అంట.
అన్నవరం గ్రామం.
కాలే అన్నవరం.
అన్నవరం
ఇప్పుడు ఇప్పుడు చెప్పు ఒకసారి, ఎన్ని అయింది అన్న నుంచి వెళ్ళారు నిజామాబాద్ నుంచి?
పన్నెండు బావుకి డీజిల్ వేసుకుని వెళ్ళిన.
ఫ్రెండ్స్, అన్న ఏంటంటే మా నిజామాబాద్ నుంచి నిజామాబాద్ డీజిల్ పోసుకొని ట్వెల్వ్కి వెళ్ళిండు. వీడికి మన జగిత్యాల వచ్చే వరకు ఇప్పుడు మినిమం ఒక టూ టెన్ అవుతుంది నైటు. నైట్లో మొత్తం ఎవ్వరు లేరు, రెండు పది అవుతుంది. నైట్లోనైతే మంచిగానే ఉంటుంది జర్నీ, ఎవ్వరు వెహికల్స్ ఏం రావు, మంచిగా పోవచ్చు. చూడులే మీరే, మొత్తం ఒక్క వెహికల్స్ లేవు. నేను ఆల్రెడీ తీసిన, నైట్ నైట్ లేవు. మార్నింగ్ ఎట్లుంటో మార్నింగ్ కూడా తీసి పెడతా తప్పకుండా చూడాలి. ఇంకోటి జగిత్యాల కూడా తీసిన వచ్చేటప్పుడు ఒక్క బండ్లు కూడా కనిపించలేవు. కానీ నైట్ జర్నీ అయితే చాలా బాగుంటుంది. నైట్లో మీరు కూడా ఎవరైనా నడిపించిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయాలి, ఓకేనా? చూడాలి, అసలు ఒక్క పురుగు కూడా లేదు, బైకులు లేవు, ఏం లేవు. ఇంకా ఇదే మన లారీ, వాటర్ డబ్బా అవన్నీ పెట్టుకున్నాం, దొరికాయి మళ్ళీ ఆడ. ఫ్రెండ్స్, మనమైతే ధర్మవరం ధర్మారం వచ్చినాం. ధర్మారం అంటే మన పెద్దపల్లి దగ్గర ఉంటుంది ధర్మారం. ధర్మారం అన్నట్టు ఇప్పుడు మనం వచ్చింది. ఓడొక్క పురుగు లేడు నైట్లోనైతే, ఒక్కలు ఒక్కలు ఒక బండ్లు కూడా కనిపిస్తలేవు అసలు నైట్లో. ఇప్పుడు ఒకటి జీబో ఏమో వస్తుంది, ఖాళీ జీబు. ఇక్కడ ఎవరు ఇంకా లింపుతుండ్రు.
ఈ ధర్మారం దాటిన తర్వాత పెద్దపల్లి పోయేట పోయేటప్పుడు అయితే చెట్లు అయితే మస్తు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా చెట్లు, చాలా బాగున్నాయి రోడ్డుకి అయితే. ఇప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. మేము ట్వెల్వ్ నుంచి రన్నింగ్ బండి. ఇంకా గంట నడుతా, ఇంకా గంట నడుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది జర్నీ, ఇంకా గంట ఉంది. కాటారంకి ఇంకా థర్టీ టూ కిలోమీటర్స్ ఉంది. ఈ ఫారెస్ట్ అయితే భలే ఉంది. ఈ ఫారెస్ట్లో ఒక వెహికల్ ఖరాబ్ అయింది. వాళ్ళు నైట్లో ఎట్లుంటుందో కానీ నైట్లో అయితే ఘోరంగా చూడు, నైట్ ఎంత మంచిగా కొడుతుంది. ఫారెస్ట్ రోడ్ ఇది మొత్తం. ఎన్ని కిలోమీటర్లు ఉంటాయి ఇట్లా? ఒక ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఫారెస్ట్ మొత్తం. ఎంత ఎంత గమ్మత్తుంది చూడు ఫారెస్ట్ నైట్లో ఏం లేవు. హాయ్ ఫ్రెండ్స్, ఇన్నైతే ఒక మన లారీ అయితే ఉసుక లారీ అయితే మొత్తం అటు వెళ్ళిపోయింది బండి, మరి ఘోరము. అయ్యో బండి చూడులి, సిక్స్టీన్ టైర్ బండి ఎట్లా పోయింది చూడులి. ఒక ఆపే ఒక రెండు నిమిషాలు ఫ్రెండ్స్ చూడులి, మరి ఘోరం. మేమైతే ఇటు వచ్చేటప్పుడు అయితే చూస్తున్నాం, మరి ఘోరం అంటే ఘోరం పడిపోయింది దాంట్లోకి. అది ఎట్లా పోయింది అర్థమవుతలే ఫ్రెండ్స్. అది వచ్చేసి ఎంటీ బండి మొత్తం అది వన్ సైడ్ అయిపోయింది. వీడియో చూసిందిగా, మరీ ఘోరం అది. నిద్రలా మరి ఏందో తెలియదు కానీ బండి మొత్తం అటు పోయింది, సిక్స్టీన్ టైర్ బండి. అది ఈరోజు జరిగింది, ఎప్పుడు జ ఎప్పుడు జరిగిందో కానీ మొత్తం అటు వెళ్ళిపోయింది వన్ సైడు.
హలో దోస్తులు, అందరికీ శుభోదయం. మన బండి ఏంటంటే మన బండి ఈడ ఉంది. ఇంకేంటంటే ఒక ముప్పై నలభై బండ్ల తర్వాత మనదే అన్నట్టు. ఎవరు అయ్యారు తెలియదు, చాలా లేట్ అవుతుంది. అన్నీ మొత్తం సిక్స్టీన్ టైరే బండ్లు ఉన్నాయి. సిక్స్టీన్ టైర్ మొత్తం సిక్స్టీన్ టైర్ బండ్లు ఉన్నాయి. మనమైతే నైట్ ట్వెల్వ్కి బయలుదేరినాం, నిజామాబాద్ నుంచి వెళ్ళినాం అన్నట్టు ట్వెల్వ్కి. ఈడికి వచ్చే వరకు సిక్స్ అయింది, సిక్స్ థర్టీ అయింది మొత్తం టైం అయితే. ఇక్కడ జల్లి జల్లి లోడింగ్ అయిపోతే మన బండి జల్లి జల్లి వెళ్తా అన్నట్టు. జల్లి వెళ్తుందా మరి నైటు మధ్యాహ్నం గిన అవుతుందా తెలియదు. మనం మధ్య మధ్యాహ్నం అవుతుందా నైట్ అవుతుందా తెలియదు, చూడాలా మరి. మన వీడియోని అయితే ఎవరైనా చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లోడ్ అయ్యేటప్పుడు నేను మళ్ళీ తీస్తా. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ సరస్వతి డ్యామ్ చూడడానికి వచ్చినాం. ఇది మన కేసీఆర్ కట్టిన చూడు, అదే డ్యాము. ఇంతకుముందు పొంగిపోయింది అన్నాం చూడు, అదే డ్యాము. నేను ఇటు వచ్చినట్టు చూడడానికి వీడియోని అయితే తీస్తున్నా మీకోసం, చూడుల్లి. కట్టుడైతే మస్తు పెద్ద ఉంది కానీ అది పొంగిపోకుండా వాటికే మంచిగా ఉంటుండే. వాటర్ అయితే ఏం లేవు ఇలా డ్యాంలో. మొత్తం ఎన్ని గేట్లు ఉంటాయి అన్నవి? అందాదాకైతే నలభై రెండు గేట్లు ఉంటాయంట. అన్నకు కూడా తెలియదంట, అన్న వాళ్ళదే విలేజ్ కానీ. ఫ్రెండ్స్, డ్యామ్లో అయితే మొత్తం వాటర్ అయితే లేవు, మరి ఘోరం ఉంది. గేట్లు అయితే మంచిగా నలభై రెండు గిన్నె ఉన్నాయి. వాటర్ అయితే ఒక్క వాటర్ కూడా లేవు, చుక్క కూడా లేవు. మొత్తం అవన్నీ లారీలు అయితే ఉసుక గిన్నె పడినాయి. మొత్తం ఘోరం ఉంది. అన్ననైతే మనకు తీసుకొచ్చిండు చూడడానికి. మనమైతే లారీ మీద వచ్చి ఉంటే డ్రైవింగ్ చేయడానికి అన్న ఇక్కడ డ్యామ్ ఇద్దాం రా అంటే తీసుకొచ్చిండు. ఇది మొత్తం ఆ నుంచి మొత్తం లారీ లైన్లు, ఇలా వాటర్ లేవు. వాటర్ లేకుంటే వాటర్ లేనందుకే మొత్తం లారీ లైన్ పట్టినాయి. లేకున్న వాటికి వాటర్ ఉంటే లారీ లైన్ పట్టకపోతుండే. చూడు, ఇది అదే మన డ్యాము ఖరాబ్ అయిందని ఉన్నా చూడు, ఇదే డ్యాము. ఫ్రెండ్స్, డ్యామ్ అయితే ఇదే మరి చూడులే వీడియోనైతే. డ్యామ్ కిందకైతే మనకు ఊరాదు, అసలు నీళ్ళు కూడా లేవు డ్యామ్లో. ఇది అదే మన పొక్కబడ్డ డ్యామ్ అయితే. ఈ టిప్పర్లు అయితే ఉన్నాయి ఆడ. మస్తు పెద్దగా కట్టిండ్రు, కట్టుడైతే బాగానే కట్టిండ్రు. వాటర్ లేక ఇబ్బంది ఉంది ఇక. వాటర్ ఉంటే మస్తు ఉంటుండే. మొత్తం నీళ్ళు లేవు, మొత్తం ఎండి పీకినాయి. ఫ్రెండ్స్, ఇదే డ్యామ్ అంట బుడగలు వచ్చేది, అంటే పర్యవసింది అది అదే డ్యామ్ అంట. మొత్తం వాటర్ లీకేజ్ అయ్యేది. మొన్నటిదాకా న్యూస్లో వచ్చింది కదా అదే. నేను అనుకోకుండా ఇటు చూడనీకి వచ్చిన ఉంటే, అంటే వే వేరే వెహికల్ మీద వచ్చాను అన్నట్టు. వెహికల్ మీద వచ్చినా అని చూస్తున్నా ఇక్కడ చూద్దామని వచ్చాను ఉంటా అన్నతోటి. అన్న తీసుకొని వచ్చాను మనకు. నీ పేరేం పేరు అన్న?
విజయ్ అన్న.
అన్న పేరు విజయ్. ఈయనే ఉంటాడు మనకు. ఏ ఇది షాప్ పేరు ఏం పేరు?
కాంట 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 వేవిజ్.
కాంటా, కాంట ఉంటుంది, కాంటా దగ్గర అన్నట్టు. అన్న పేరు విజయ్. మొత్తం బండ్లు అయితే పోతున్నాయి, ఉసుక బండ్లు అయితే. ఈ డ్యామ్లో వాటర్ లేవు, ఉసుక ఉట్టుకున్నట్టు మంచిగా ఉన్నది. వాటర్ ఉంటే ఉసుక ముట్టకపోతుండే కానీ లారీలు అయితే మొత్తం వస్తున్నాయి ఒకదాని ఇంకొకటి.
చిన్నగా కనిపిస్తున్నాయి, జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. ఇంతకుముందు మనం ఒకసారి వచ్చినప్పుడు అయితే ఫుల్ వాటర్ ఉండే. కాళేశ్వరం చూడడానికి వచ్చినప్పుడు అయితే ఒక one year two years back full water ఉండే. ఇప్పుడైతే అసలు చుక్క నీరు కూడా లేవు. చుక్క నీరు అంటే చుక్క నీరు కూడా లేవు అసలు. మొత్తం ఎండిపీకినాయి. అంటే ఎండిపోలే, ప్రాజెక్టు అంటే డ్యామ్ మంచిగా లేక నీళ్ళన్నీ తీసేసిండ్రు అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఇక మాకు ఆకలి అవుతుందని పులిహోర కొనుక్కొని తింటున్నాము. ఘోరం ఉంది పరిస్థితి అయితే. ఇక్కడ టిఫిన్ సెంటర్లు లేవు, ఏం లేవు. ఏ ఘోరం ఉంది ఈడ. ఇగో పులిహోర అంట తీసుకుంటున్నాం.
ఒకటే
ఇంకోటి వీళ్ళు తీసుకోవాలా?
ఆయనది. ఆహా, ఆయన ఇస్తాడు.
చేంజ్ కావాలి కదా.
ఘోరం ఉంది ఫ్రెండ్స్ ఇక మా పరిస్థితి. బండ్లన్నిటి పార్కింగ్ చేసినాము, వండుకోనికి ఏం లేవు సామాన్ గిన
నలభై ఇవ్వాలా?
కనిపిస్తున్నాయి. ఈడ ఒక అన్న పులిహోర పులిహోర అంటుండు, తీసుకున్నాం మేము పులిహోరనైతే.
ఇరవై ఇరవై నలభై నువ్వు ఆయనకు ఇచ్చేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి మనమైతే అన్నం వండుకోలేము. ఇవి రైస్ ప్యాకెట్ పొద్దున పొద్దున అమ్మనికి వచ్చిన ఉండే పులిహోర అంట. ఈ ప్యాకెట్ వచ్చేసి ముప్పై రూపాయలు. ఒకళ్ళైతే తినచ్చు. మనం ఏంటంటే ఇక్కడ అన్నారం కాళేశ్వరం తెలుసుగా, ఉసుకే వచ్చిన ఉంటుంది అన్నారం కే అని. ఇక్కడ రైస్ హోటల్ కింద ఏముండాయి నేనైతే ముందు చెప్తున్నా, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన యూట్యూబ్ ఛానల్ నేను చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఫుడ్ కింద తెచ్చుకోలేదు. ఇక్కడనైతే ఫుడ్ కింద ఏం లేదు. మేమైతే ఇక్కడ రైస్ ప్యాకెట్ ఒక ఆయన అమ్మిన ఉండే పులిహోర, మేమైతే రైస్ ప్యాకెట్ తీసుకున్నాము. మా దగ్గర స్టవ్ తినేది ఏం లేకుండే వంటని వంట చేయడానికి. అదైతే దొడ్డుది. మనమైతే సన్నం దాని దగ్గరకు పోతున్నాము. ఇటు సైడ్ సన్నంది. ఇది మొత్తం అంటే ఇది మొత్తం వచ్చేసి సన్నాబ్ అన్నట్టు. సన్నాబ్ దానికి ఒక లైను. లోడ్ బండ్లు కూడా ఇంక ఇట్లనే వస్తున్నాయి లోడ్ బండ్లు. పొక్కబడ్డా చూడు ప్రాజెక్టు ఇది, అదే గేట్లు ఉన్నాయి చూడు, దగ్గర కోనిస్తలేరు మాకు. కానీ ఇది అదే ప్రాజెక్టు పొక్కబడ్డది. కేసీఆర్ కట్టిండు చూడు, ఇది అదే కట్టుడు బాగానే కట్టిండు, కానీ పొక్క పడ్డది. ఏం పైదా, నీళ్ళన్నీ వీకినాయి పొక్కలకి వెళ్ళి. అందుకోసం ప్రాజెక్టులో నీళ్ళే లేవు. ఫ్రెండ్స్ మేమైతే మబ్బున ఏడేంగా వచ్చినాము, లైన్ పట్టినాము. ఇంకా ఉడతలేవు అసలు బండ్లు అయితే. ఒకటే జేసీబీ ఉంది, లింపానికి బగ్గా లేట్ అవుతుంది. మా మాకైతే ఆకలి అంటే ఆకలి అవుతుంది. తిందామంటే ఇక్కడ ఏం దొరకలేవు.
నిజామాబాద్ నుంచి వచ్చినాం ఫ్రెండ్స్. నిజామాబాద్ నిజామాబాద్ నుంచి కాళేశ్వరం అన్నారం అన్నారం కే అన్నట్టు ఇది ఉష్కే. ఇక బ్రిడ్జ్ గేట్లు చూడుల్లి, గేట్లు మొత్తం అవే, కానీ నీళ్ళు మాత్రం చుక్క లేవు, నీళ్ళు మొత్తం లేవు. తెలుసు మీకు ఆల్రెడీ బ్యారేజ్ పొక్కబడ్డదని, అట్లా ఇట్లా నీళ్ళు తీసేసిండ్రు అన్నట్టు, పెట్టలేరు. అయ్యో డ్రైవర్ల కష్టం ఇట్లుంటుంది, వాళ్ళంతా డ్రైవర్లే మనోళ్ళే, బండ్లలోనే ఉంటారు. ఫుడ్ ఉండదు, ఏముండదు, బయటకు వెళ్తేనే ఫుడ్. ఇక ఒక యాభై కిలోమీటర్లు బయటకు పోతే ఫుడ్. గైస్ ఇవి బండ్లు అయితే లోడ్ అవుతున్నాయి. మా బండి ముంగట మూడు బండ్లు ఉన్నాయి. ఆ మూడు బండ్లు లోడ్ కాగానే మన బండి లోడ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మేమైతే లోడ్ వేసుకున్నాము, లింపీలు చేసి వెళ్ళిపోతున్నాం. ఇక లోడ్ అయితే అయిపోయింది. నిన్న నైట్ వెళ్ళినాం ట్వెల్వ్కి, ఏడుకి వచ్చే వరకు మార్నింగ్ సెవెన్ అయింది. లోడ్ అయ్యే వరకు ఇప్పుడు లెవెన్ అవుతుంది. లోడ్ అయిపోయింది, ఆల్రెడీ పోతున్నాం. ఫ్రెండ్స్ మన బండి అయితే అన్న ఇది ముంగడు ఇది ముంగడికి కొంచెం సార్ ఫ్రెండ్స్ ఏం లేదు, మన బండి అయితే మొత్తం ఇట్లా షాప్ చేస్తుండ్రు. ఇదేంది మన ఉసుక మొత్తం ఒకసారి డిస్కషన్ కంపల్సరీ షాప్ చేయాలంట, అందుకోసం అని చెప్పిస్తున్నా. ఈ అన్న అన్న షాప్ చేయకుండా వడ్డీ కట్టిపోవడేనంట అన్న చెప్తాను. మీ అన్న వాళ్ళైతే షాప్ చేస్తున్నారు. ఇటు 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 తీసుకురా, అటు అయ్యాకు, అటు తూట్లు ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి, బొక్కలకి వెళ్ళిపోతే మళ్ళీ పరేషాన్. మళ్ళీ నేను మనం అయితే ఎప్పుడు అంటే మబ్బున చూడండి ఆరింగ్ వచ్చినాము, ఇప్పుడు లోడ్ అయింది బండి. ఇప్పుడు టైం ఎంత అయితే పదకొండున్నర అయితే లోడ్ వేసుకుని బయటకు వెళ్ళినాము. మళ్ళీ అన్న వాళ్ళతో మొత్తం లెవెలింగ్ చేపించుకొని బయటకు వెళ్ళాలి, ఇది ఒక అడ్డంట అవుతుంది. ఇక ఫ్రెండ్స్ ఎవరైనా ఇట్లా కాళేశ్వరం ఉసుకెక్కినా కామెంట్ చేయాలి మన ఛానల్ చెప్తా బ్రో. మళ్ళీ ఇది ఒకటి ఎండ వచ్చేసి బాగా ఘోరం కొడుతుంది, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కొడుతుంది. ఈ మొత్తం ఇన్పై ముట్టుకుంటే సుర్రు అంటున్నాయి బండి. అన్న అక్కడికి కొంచెం ఇటానే పొక్కలకి వెళ్ళి అటు ఎక్కను అది అది ఉసుకేది పొక్కలకి వెళ్ళి ఇటు పైకి అనేసి మనలో అయితే చేసింది మొత్తం మొత్తం జంగలే ఉంది ఇటు. ఘోరం ఎండనైతే ఘోరం అంటే ఘోరం కొడుతుంది, చుక్కలు కనిపిస్తున్నాయి. జస్ట్ మిస్ ఒక బండి సాప్ అయిపోయినట్టు వెళ్ళిపోతుంది.
మన వీడియోకి అయితే కామెంట్ చేయాలి కాళేశ్వరం ఎవరైనా నచ్చినట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మొత్తం గ్రీన్ కలర్ వేసుకున్నారు ఏర్పడకుండా. మన బట్టేస్తారా? అంతేనా? అంతేనా? లెవెల్ వేస్తున్నారు. అదే వెనక తిట్టే అంటుండ్రు. నువ్వు అటు ఎక్కియుడు లేకుంటే అన్న అక్కడిది మొత్తం ఇటాను, అక్కడ తిట్ట అంటాను. ఇది ఎంతసేపు అవుతుందో చూడాలి నేర్పుడు వాళ్ళు స్కేట్ అన్నాడు. మనం కంపల్సరీ లెవెలింగ్ చేయించినా లెవెలింగ్ చేపించకపోయినా ఇలా డబ్బులు అయితే ఇచ్చుడు ఇచ్చుడేనంట. ఇక మన లెవెలింగ్ అయితే చేపిస్తున్నాం, చేపించకుండా చేపించి ఇచ్చుడే అంటున్నారు. కంపల్సరీ అయితే లెవెలింగ్ అయితే చేపిస్తున్నాం. మరి ఫ్రెండ్స్ లైన్ అయితే ఘోరంగా ఉన్నది చూడులి. ఘోరం అంటే మరి ఘోరము. మయ్య అయితే ఆల్రెడీ మేము వేరే కాడికి పోయినాం, జల్లే వెళ్ళిపోయినాం. ఇవైతే మస్తు లారీలు ఉన్నాయి. ఎన్నంటే మినిమం ఒక మూడు వందల లారీలు ఉన్నాయి ఉసుకేకి వచ్చినాయి. మొత్తం లారీలనే వండుకోవాలా లోడ్ ఏడుదాకా. ఎన్ని రెండు రోజులు అయితే రెండు రోజులు, మూడు రోజులు అయితే మూడు రోజులు మొత్తం లారీలనే వండుకోవాలా. చెంబ అయితే అది లైన్ అయిపోయేదాకా. ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఉండు, మా ఫ్రెండ్ని అయితే కలవానికి పోతున్నాము. బండి వెనక పెట్టేసి కలవానికి పోతున్నాం. ఉన్నాడు అక్కడ. ఆయన మాకన్నా ముందు వచ్చిండు, మాది జల్లి అయిపోయింది. ఆయన కలిసి పోతామని చూస్తున్నాం. అయ్యో కాలువలో అయితే అసలు వాటరే లేవు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నట్టు ఇవన్నీ ఆగున్న లారీలే. మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక లారీలో, ఆయన కోసం పోతున్నాం. లంచ్ తీసుకుంటా అంట తినడానికి పోతున్నాం అన్నట్టు. ఈ ఎండకైతే దిమ్మ తిరుగుతుంది, సుక్కలు కనిపిస్తున్నాయి. ఏదైనా అన్నారం అన్నారం కే అన్నట్టు ఇది. మావాడు ఏడు అండు ఫోన్ చేయాలి ఇక. శంబ అవుతుంది మా వాడి కోసం నడుచుకుంటూ పోవుడేమో కానీ శంబ అవుతుంది. ఆడున్నాడట ముంగట, నడుచుకుంటా పోతున్నాం. శంబ అంటే శంబ అవుతుంది. ఐదు వందల ఒక మూడు వందలు ఉంటాయి కావచ్చు ఈ లారీలు ఉసుకేకు. దిమ్మ తిరుగుతుంది. ఫస్ట్ సార్ వచ్చిన చుక్కలు అంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
ఇక మనోళ్ళ లారీ ఇది. లారీ లోపట్ల ఉన్నాడు. ఓ లారీ లోపల మంచిగా కూర్చున్నాడు. నమస్తే అన్న అంటున్నాడు. ఏం బాగున్నావు అన్న. ఇక మేమైతే ఇప్పుడు తింటున్నాం ముగ్గురము, ముగ్గురు డ్రైవర్లం.
उन्हें जब सुबह में वो पुलाव वो क्या की ला के दिया बघारे के जैसा खाना,
जी।
తాల్పన్నాం. ఇక ఫ్రెండ్స్ ముగ్గురం తింటున్నాం.
इतना खाना है क्या, और मैं तीस रुपये ले लिया।
బగ్గా లేట్ అయిపోయింది.
बोला तू खा ले भाई, मेरे को नहीं जमता सुबह सुबह खाना खा ले तुम।
ఇక్కడ అసలు అన్నం దొరకదు, ఏం దొరకదు.
चाचू खाओ ना, खा लिए। चलो फोड़ो आप।
हाँ शायद चावल भी आखिरी दे रहा हूँ।
హలో ఫ్రెండ్స్, ఎండనైతే గుద్దవాళ్ళ కొడుతుంది, చినుగుతుంది మొత్తం, ఇట్లా చెక్కు అంటుంది. మేమైతే ఇవ్వరాక బండి ఆపినాము. ఆపి ఆపి ఇప్పుడు బయలుదేరినాము బండి తీసుకొని. మేము నిన్న సెవెన్కి వచ్చినాము, మార్నింగ్ సెవెన్ అయింది వచ్చినాము. లోడ్ అయ్యే వరకు ట్వెల్వ్ అయిన ఉండే. ఇవ్వరాక ఒక చెట్టు కింద అయినాము, ఇప్పుడు బయలుదేరినాము. లేదంటే ఎండల చెంబ అవుతుంది, అందుకోసమే ఇప్పుడు వెళ్ళినాము అన్నట్టు. ఎండ చెక్క అంటే చెక్కు మన కొడుతుంది, ఘోర అంటే ఘోరంగా కొడుతుంది. కొన్ని చాబండి కూడా ఎండ కొడుతుందని సైడ్కి ఆపుకున్నారు. ఆ బండి కూడా ఆడ ఆపింది, ఎండ బాగా కొడుతుందని. ఫుల్ అంటే ఫుల్ కొడుతుంది. మనం ఏడున్నామంటే ఆడ కనిపిస్తుంది ఆ బోర్డు.
మన జగ్జాలు.
ఫ్రెండ్స్ మనమైతే ఆల్రెడీ నైట్ వచ్చినాము ట్వెల్వ్కి. ఇప్పుడు మళ్ళా పో పోయే వరకు కూడా రాత్రి అవుతుంది. ఇది పెద్దపల్లి, పెద్దపల్లి ఇది పెద్దపల్లి పెద్దపల్లి నుంచి పోతున్నాం. మళ్ళా నైట్ అయిపోయింది, బాగా నైట్ అయింది. లేట్ అంటే లేట్ అయింది. లేట్ ఎందుకైందంటే మన ఆర్టీఓకి ఆపుతాడేమో అనేసి మేము సైడ్కి ఆపుకున్నాము. ఆర్టీఓ ఆపితే మళ్ళా అన్నీ ఉన్నాయి పేపర్లకినా ఉన్నాయి, కానీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంట. ఫైవ్ థౌజండ్ టూ థౌజండ్ ఇస్తేనే మేము బండి పంపిస్తాం అన్నట్టు చేస్తుండ్రు. అందుకోసం లేట్ అయిపోయింది. వాడు పెద్దపల్లి అది సరౌండింగ్. ఏదైనా పెద్దపల్లి వాళ్ళు ఉంటే చూ చెప్పులు ఒకసారి అన్న మన పెద్దపల్లి అని కామెంట్ చేయండి.